మహారాష్ట్రలో సాంగ్లీ పట్టణం నుంచి ప్రపంచం మెచ్చే క్రీడాకారిణిగా ఎదిగిన స్టార్ క్రికెటర్ స్మృతి మంధాన. స్మృతి కెరియర్లో ఎన్నో ఆసక్తికర విషయాలు. చిన్నప్పటి నుంచే తన అన్నతో కలిసి ప్రాక్టీస్కు వెళ్లిన స్మృతి పదకొండేళ్ల వయసుకే మహారాష్ట్ర అండర్ నైన్టీన్ టీంలో చోటు దక్కించుకుంది. స్కూల్ కంటే క్రికెట్ అంటేనే ఇష్టమని తన మనసులో మాట చెప్పగానే తండ్రి అభ్యంతరం చెప్పలేదు. తర్వాతి రోజుల్లో స్మృతి అన్నీ పక్కన పెట్టి పూర్తిగా క్రికెట్ పైనే దృష్టి పెట్టింది. నాలుగేళ్ల తర్వాత మహారాష్ట్ర సీనియర్ టీంలో అవకాశం లభించింది. తొలి మ్యాచ్లోనే సౌరాష్ట్రపై నూట యాభై ఐదు పరుగులు బాది వెలుగులోకి వచ్చింది స్మృతి. రాష్ట్ర జట్టుకు వరుస విజయాలు అందించిన తర్వాత మహిళా టీంల కోసం ప్రత్యేకంగా బీసీసీఐ నిర్వహించిన ఛాలెంజర్ టోర్నీలో టాప్ స్కోరర్గా సత్తా చాటడంతో స్మృతి ఆట పదునేంటో అందరికీ తెలిసొచ్చింది. పదహారేళ్ల వయసు తిరిగేసరికి భారత సీనియర్ జట్టులో చోటు సంపాదించి తానేంటో నిరూపించింది. భారత టీ ట్వంటీ జట్టు తరపున తొలిసారి అంతర్జాతీయ క్రికెట్లో అడుగుపెట్టిన స్మృతి మరో ఐదు రోజులకే వన్డేల్లోనూ అరంగేట్రం చేసింది. ఒక్కసారి టీమిండియాలోకి వచ్చిన తర్వాత ఆమె ఏ దశలోనూ వెనుదిరిగి చూడాల్సిన అవసరం లేకపోయింది. ఓపెనర్గా జట్టు వరుస విజయాల్లో ఆమె కీలక పాత్ర పోషించింది. వరుసగా నాలుగేళ్ల పాటు వన్డేలు, టీ ట్వంటీలో రెగ్యులర్ మెంబర్గా తనకు పోటీ లేకుండా స్మృతి జట్టులో కొనసాగింది. వన్డేలతో పాటు ఈ తరం ప్రతినిధిగా టీ ట్వంటీ క్రికెట్లో కూడా స్మృతి తన స్థాయిని చూపించింది. సేనగా పిలుచుకునే దక్షిణాఫ్రికా, ఇంగ్లాండ్, న్యూజిలాండ్, ఆస్ట్రేలియాలో ఎవరికీ సాధ్యం కాని రీతిలో ఈ నాలుగు దేశాల్లో వన్డేల్లో సెంచరీ చేసిన అరుదైన రికార్డ్ స్మృతి పేరిట ఉంది. రెండు వేల పద్దెనిమిదిలో అంతర్జాతీయ క్రికెట్ మండలి అత్యుత్తమ మహిళా క్రికెటర్ అవార్డును స్మృతి సొంతం చేసుకుంది. రెండు వేల పంతొమ్మిదిలో భారత ప్రభుత్వం ఆమెను అర్జున పురస్కారంతో గౌరవించింది. దీనికి తోడు బ్రాండింగ్ ప్రపంచంలో కూడా ఆమెకి ఇప్పుడు పెద్ద సెన్సేషన్. ఒక నివేదిక ప్రకారం అత్యంత ఖరీదైన క్రీడాకారిణి team India star player Smriti Mandhana ఆస్తుల నికర విలువ ముప్పై మూడు పాయింట్ రెండు తొమ్మిది కోట్ల రూపాయలు.